అలాగే గురు పౌర్ణిమ రోజు అంబాత్రయ క్షేత్రంలో జరిగేటటువంటి కార్యక్రమాలు. దూర ప్రాంతాల వారు ఒకరోజు ముందే రండి, ప్రయాసపడొద్దు ఎక్కువ. ఒకరోజు ముందే వచ్చి ఇక్కడ విడిది చేయండి. ఉదయం తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అమ్మవారిని దర్శించుకొని మీ మీ పూజలు మీరు చేసుకోండి. అంటే మన పీఠంలో ఉండే ప్రత్యేకతలు ఏంటంటే, గోపేడతో చేసిన దీపాలు వెలిగించాలి. యజ్ఞంలో కొన్ని ద్రవ్యములు ఇస్తారు. యాగశాల యందు ప్రవేశించి యజ్ఞమునందు ఆ ద్రవ్యములు సమర్పించాలి. అలాగే ఆలయం చుట్టూర్త పసుపు బండారు వేసి అమ్మవార్లను దర్శించుకొని రుద్రశూలం తాకాలి. అక్కడ కాలభైరవ స్వామి ఉంటాడు, స్వామిని తాకాలి. కోనేటి జలమును ప్రోక్షణ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఎక్కడో ఒక చోట కూర్చొని కళ్ళు మూసుకొని ఒక్క సెకండు ఆ ముగ్గురమ్మలను కళ్ళు మూసుకొని దర్శించుకోవాలి. అంతకుముందు కళ్ళు తెరుచుకొని అమ్మని ఇలా చూసిటం, ముగ్గురమ్మలని ఇలా చూసిటం కదా, అలా చూసినటువంటి ఇమేజ్ని ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి, లాక్ చేసుకోవాలి. ఇక్కడ ఫిక్స్ చేసుకొని అన్ని పూజలన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడనో ఒక చోట కూర్చొని చక్కగా కళ్ళు మూసుకొని అలా చూసిన ఇమేజ్ని ఇలా దర్శించాలి. అదే ఆత్మదర్శనం. కళ్ళు మూసుకొని అమ్మని గనక మీరు దర్శిస్తే కళ్ళు తెరుచుకొని వంద సార్లు కోటి సార్లు దర్శించుకున్న ఫలము ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇక్కడ అమ్మవారి ఇమేజ్ని తెచ్చుకుంటే వస్తుంది. దానినే ఆత్మదర్శనం అంటారు. దానినే ఆత్మవిద్య అని కూడా అంటారు. అది ఏ బ్రహ్మ విద్య, స్త్రీ విద్య. అలా దర్శించుకున్న వెంబడే మీ చక్రాస్లో ఉండే బ్లాకేజెస్ అన్నీ వెళ్ళిపోతాయి. చక్రాస్ అన్నీ కూడా తేజోవంతంగా తయారవుతాయి. అలా అమ్మవారిని దర్శించుకొని చక్రాసాన్ని యాక్టివేట్ చేసుకున్న తర్వాత గురువు దర్శనంకి రావాలి. అప్పుడేమవుతుంది? గురువు మిమ్మల్ని అలా చూడగానే, ఒకవేళ ఆయన ఏదో ఒక రెండు మాటలు మాట్లాడితే ఆయన పలుకులు మీ చెవిలో పడగానే, ఆయన ఒకవేళ పరవశించి మిమ్మల్ని తాకి ఒక దెబ్బ కొట్టాడు అనుకోండి, మీ శిరస్సు మీద చేతు పెట్టాడు అనుకోండి, మూడు విధాలుగా మీకు లాభాలు జరుగుతాయి. ఏంటి? సూక్ష్మ, భౌతిక, ఆది భౌతిక, ఆది దైవిక. ఈ విధములైనటువంటి చైతన్యములు మీ శరీరం నందు ఉత్పాదన చెంది మీ శరీరానికి తగినటువంటి ధర్మము, ఐశ్వర్యము, కళాకర్షణము, తేజోశక్తి అన్నీ కూడా ఆవరణం అవుతాయి. తద్వారా మీకు వచ్చేటటువంటి లాభాలేంటి? ఆ విధముగా తయారైనటువంటి దేహము చేత మీరు సభ్య సమాజంలో ఏ కార్యము తలపెట్టినను సకాలంలో పూర్తి అవుతుంది. మీరు ఏ విద్యను సాధించాలనుకున్నా తొందరగా మీకు వశం అవుతుంది. ఏ పని చేయాలనుకున్నా మీ నియంత్రణలో సఫలీకృతం అవుతుంది. ఏ డీలింగ్ చేయాలనుకున్నా మీ ఆధీనంలో తొందరగా సఫలమవుతుంది. ఇలా శరీరం రిజర్వ్ అయి ఉంటుంది, బాడీ రిజర్వేషన్ పొంది ఉంటుంది. ఏ రిజర్వేషన్? దైవ కళల చేత, గురుకృప చేత పావనమై ఉంటుంది. కాబట్టి అట్టి దేహము చేత ఏ కార్యము చేసినా ఏమి చేసినా శుభమవుతుంది. ఎక్కువ రిస్క్ ఉండదు, స్ట్రెస్ ఉండదు, పిచ్చి పిచ్చితనం ఉండదు, కాలేదే అన్న చింతన ఉండదు, ఇంకా కాలేదనే భయం ఉండదు, అవుతుందా లేదనే దిగులు ఉండదు.
అన్నీ నెరవేరుతాయి. ఇలా పీఠానికి వచ్చి మీ మీ పూజలు మీరు చేసుకొని స్వామివారిని దర్శించుకొని ఆనందభరితమైన చిత్తము చేత, పూర్ణమైన మనసు చేత, పరిపూర్ణమైనటువంటి హృదయము చేత స్వామివారిని దర్శించుకోండి. ఓ ప్రయాస పడకండి, మీరు ఇబ్బంది పడకండి, స్వామిని ఇబ్బంది పెడకండి. ఒకవేళ జనసందోహం ఎక్కువ వచ్చింది అనుకోండి, తప్పకుండా స్వామివారి పాదాలు తాకాలనే నియమం ఏం పెట్టుకోవద్దు. పరాశ్రీ స్వామివారు అట్లా వస్తున్నారనుకోండి, అలా చూసి పరవశించుకోండి. అబ్బా స్వామి నడుచుకుంటూ వెళ్తున్నాడు, యతిరాజు వెళ్తున్నాడు, ఒక సాధు వెళ్తున్నాడు, ఒక ఋషి వెళ్తున్నాడు, ఒక యోగి, జగదంబ యొక్క ఆంతరంగిక హృదయ కమలమునందు వసించినటువంటి ఒక సిద్ధపురుషుడు వెళ్తున్నాడని భావన చేయండి. పరదేవత త్రిమాతలైనటువంటి జగదంబలైనటువంటి ఆ అంబాచరణ కమల భృంగాయమానుడు వెళ్తున్నాడని భావన చేయండి. అలా భావన చేసి ఆనందం పొందండి. స్వామిని దర్శించుకోవాలి, స్వామితో మాట్లాడాలి అని రూల్ ఏం పెట్టుకోవద్దు. కొంచెం గమనించగలరు. ఎందుకు ఈ నియమం ఎందుకు పెడుతున్నానంటే, క్రౌడ్ తప్పకుండా ఎక్కువవుతుంది. నిన్న పూర్ణాహుతి రోజు అవగతమైనది మాకు, మేము ఊహించలేదు అంతమంది వస్తారని, అంతకెక్కువనే వచ్చారు. గురు పౌర్ణిమ రోజు కూడా చాలామంది పబ్లిక్ వస్తారు, జనాలు వస్తారు, సద్భక్తులు వస్తారు. శిష్య ఉత్తమ శిష్య ఉత్తమ పరమ రత్నములు కూడా వస్తారు, మా శిష్య రత్నములు. అందుకే మాకు పూర్వపు పదమూడు సంవత్సరాల నుంచి ఉండేటటువంటి అనుబంధికమైనటువంటి అనుబంధామృతమైనటువంటి శిష్య పరమాణువులు చాలామంది వస్తారు. శిష్య వరేణ్యులు వస్తారు, శిష్య రత్నములు వస్తారు, శిష్య వజ్రములు వస్తారు. మరి మేము పాతోళ్ళం, ఫస్ట్ మాకు ప్రియారిటీ అని అంటారు. ఇక వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వకపోతే ఏమంటారు, ఓహో మేము పాతోళ్ళం మమ్మల్ని పట్టించుకున్నట్లేదు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళని ఎక్కువ చూస్తాడు ఈ స్వామి అంటారు. అందుకే ఎందుకు వచ్చిన పంచాయతీ? ఒకవేళ మీ అనుగ్రహం, మీ అదృష్టం జగన్మాత తలంచుకుంటే తప్పకుండా స్వామి మీకు పాదదర్శనం కల్పిస్తాడు. అమ్మ తలుచుకోవాలి, స్వామి కాదు. నేను మాయ, ఈ క్షేత్రమునందు నేను బూటకం, మీకు తెలియదు. కేవలం ఒక పరికర రూపేణ నన్ను వాడుకుంటుంది అమ్మవారు. సత్యం ఆ తల్లి, ఆ తల్లులు తలంచితే తప్ప నేను మాట్లాడను. నా బుద్ధి, నా జ్ఞానం, నా వాక్కు, నడవడిక, నా సర్వమంతా ఆ అమ్మ చేతిలో ఉన్నాయి, అంటే ఆ తల్లుల చేతిలో ఉన్నాయి. నేను మాట్లాడుతున్న ఆ కాస్తో కొరతో జ్ఞానం సమాజమునకు ఉపయోగపడేటటువంటి ధార్మికమైన వికాస జ్ఞానం ఏది ఉన్నదో అది సరస్వతి.
ఆ తల్లి నా జ్ఞానమును ఆపరేట్ చేస్తుంది. ఇకపోతే నేను ప్రసరించేటటువంటి శక్తి కేంద్రకము, నేను ప్రసరించే శక్తిపాతం, నేను ఇచ్చేటటువంటి ధార్మిక శక్తి, ఐశ్వర్య శక్తి, ఆధ్యాత్మిక శక్తి, ఆరోగ్య శక్తి, సంతాన శక్తి, వ్యాపార శక్తి, ఈ శక్తులన్నీ కూడా మహాకాళి. ఆ శక్తి ఈ శక్తులని నా ద్వారా ప్రసరింపజేస్తుంది. నా శక్తిని కంట్రోల్ చేసేది ఆ శక్తి. ఇకపోతే నాలో ఉండేటటువంటి విభూతులు, నేను ధరించిన ఐశ్వర్య సమన్వితమైనటువంటి తిలకధారణ, నా వేషధారణ, నాలో ఉండేటటువంటి ఐశ్వర్య కళలన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలు. నాలో ఉండే సమస్తమంతా కూడా ఆ తల్లులు కంట్రోల్ చేస్తారు. ఇకపోతే నాలో ఉండేటటువంటి క్షాత్ర విద్య అనగా క్షాత్రబలం, క్షాత్రీయమైనటువంటి వాక్కు, క్షాత్ర ధర్మానికి ప్రతీకమైనటువంటి గాంభీర్యత విజయ చాముండేశ్వరి కంట్రోల్ చేస్తుంది. స్టేజ్ల మీద ఎక్కి మాట్లాడతా కదా, ఓ రండ్రా చూసుకుందామని, అది నా నేను కాదు, అమ్మవారు విజయ చాముండేశ్వరి మాత. నేను నేను కాను, నా సర్వం ఆ తల్లులు అన్నప్పుడు ఆ తల్లులు అనుగ్రహిస్తే మీకు నేను ఆశీర్వాదం ఇవ్వగలను, మీతో మాట్లాడగలను, మీకు మిమ్మల్ని తాకగలను, మీకు అక్షింతలేసి ఆశీర్వాదం ఇవ్వగలను. ఇవ్వలేదంటే అందులో నా దోషం ఏమీ ఉండదు, నన్ను అర్థం చేసుకోగలరు. అమ్మవారు వేసిన ఇంద్రజాలం, అమ్మవారు కల్పించినటువంటి మాయాజాలంతో మీకు నేను దర్శనం ఇవ్వలేకపోవచ్చు, బాధపడకండి. మళ్ళీ టైం పెట్టుకొని స్వామి గంటకొస్తాడో, అరగంటకొస్తాడో, రెండు గంటలకు వస్తాడో, మధ్యాహ్నం వస్తాడో, సాయంత్రం వస్తాడో అని కాలయాపన చేయొద్దు. ఒకవేళ గురు పౌర్ణిమ రోజు ఇక్కడిని నిద్ర చేస్తామనుకుంటే ఉండండి, ఏ సమయానికన్నా స్వామివారు దర్శనం ఇవ్వచ్చు, మీతో మాట్లాడవచ్చు. నియమం ఏంటంటే ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో గురు పూజోత్సవం ఉంటుంది. బయట ప్రాంగణంలో ఒక స్టేజ్ వేస్తారు. ఆ స్టేజ్ మీద పరాశ్రీ స్వామి కూర్చుంటారు. వచ్చే భక్తులనందరినీ లైన్గా బ్యారికేడ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తారు. లైన్గా వచ్చి మీకు వీలైతే ఒక పాత్రలో జలం ఇస్తారు, అక్షింతలు ఇస్తారు. వచ్చి స్వామివారి పాదాల మీద నీళ్లు పోసి అక్షింతలేసి దండం పెట్టుకొని వెళ్ళడానికి అవకాశం ఇస్తారు. ఆ జలము సుగంధభరితమైనటువంటి అష్టగంధములను కొన్ని రకములైనటువంటి వేర్ల చేత లేపనం చేసి భద్రపరుస్తారు. బాగానే ఎక్కువ మొత్తం పెడతారులేండి, వచ్చే వాళ్ళకు ఒక గ్లాస్ ఇస్తారు. ఆ గ్లాస్తో తీసుకెళ్ళి స్వామివారి పాదాల మీద పోసి దండం పెట్టుకోవచ్చు. అందరికీ అవకాశం ఉంటుంది. అందరికీ ఒక క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారి పాదాలు కడగాలని ఒక నియమం ఉన్నది. అంటే గురు పౌర్ణిమ రోజు గురు పాదములను గనక మనము కడిగితే గురు పౌర్ణమి రోజు గురుపాదములను గనక మనము కడిగితే సమస్త దేవతలకు ఏకకాలంలో అభిషేకము చేసిన ఫలము జీవుడి అకౌంట్లో పడుతుంది. సమస్త దేవతలు మనకు సత్య sanatanadharmamu ప్రకారంగా ఎంతమంది దేవతలు ఉన్నారో, దేవత అనే పదము వేరు, బాగా గుర్తిరగండి. దేవతా పదం అనే వే పదము వేరు. ఎంతమంది దేవతలు ఉన్నారో అంతటి దేవతలకందరికీ కూడా ఏకముహూర్తంలో అభిషేకము చేసిన ఫలం వస్తుంది. దీనితో పాటు ద్వాదశ జ్యోతిర్లింగములకు, అష్టాదశ శక్తిపీఠములకు, సమస్త ఆగమ ధర్మ ప్రతిష్ఠితముగా అయినటువంటి దేవత ఆలయములలో దేవతలకు అభిషేకము చేసిన ఫలము ఆ రోజు గురువుల యొక్క పాదపద్మములను కడిగితే వస్తుంది. కాబట్టి ఆ అవకాశమును పీఠంలో మీకు కల్పిస్తున్నాం. అయితే ఎవరైతే నేను చెప్పిన ఫలము దక్కుతుంది అని ఆశ ఉన్నటువంటి ఆస్తికులు, ధార్మికులు మాత్రమే ఆ రోజు గురువు పాదముల మీద జలమును అర్పణం చేయండి. అంతేగాని అపహాస్యము చేసేవాళ్ళు గనక పోస్తే ఈ ఫలం రివర్ట్ రివర్స్ అవుతుంది. అందుకే నమ్మకంగా ఉండేవాళ్ళు మాత్రమే ఆ రోజు గురుపాదములను కడగాలని శాస్త్ర విధి. అలా స్వామివారి పాదాల మీద జలము పోయడానికి మీకు అవకాశం ఉంటుంది. తరువాత అలా స్వామివారి పాదాల మీద జలము పోసి అక్షింతలు పోసిన వాళ్ళు అక్కడి నుంచి ముందుకు వచ్చిన తర్వాత పీఠం తరపు నుంచి మీకు ఏదన్నా ఒక ప్రసాదాన్ని బహూకరిస్తారు. ఆ ప్రసాదం ఏంటనేది రివీల్ చేయము. అది పాయసం కావచ్చు, దద్దోజనము కావచ్చు, కుంకుమ కావచ్చు, మంత్రక్షితలు కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఒక ఫలము కావచ్చు, పత్రి కావచ్చు, పుష్పం కావచ్చు, ఏదో ఒక ప్రసాదము గురు పౌర్ణమి రోజు ఉండేటటువంటి సమస్త గురువుల యొక్క ఆయుష్లను, ఐశ్వర్య కళలను ఈ జగతి లోపల ఇప్పటి వరకు ఉత్పత్తి అయి ఉత్పాదన చెందినటువంటి, ఉద్భవించినటువంటి సమస్త గురువుల యొక్క కళలను, తపస్సులను, శక్తిని అందులో ఆవాహన చేస్తాడు పరాశ్రీ స్వామి. అట్టి ప్రసాదమును, ఆ ప్రసాదం ఏది అని చెప్పం, ఆ ప్రసాదం మీకు ఇస్తారు. ఆ ప్రసాదము తీసుకొని మూడుసార్లు కళ్ళకత్తుకొని, ఒకవేళ తినే ప్రసాదం అయితే ఇక్కడే మీరు నోట్లో కొంచెం వేసుకోండి, గొంతులోకి వేసుకోండి, అమృతము గొంతులో ప్రవేశించిందని భావన చేయండి, ఫీల్ అవ్వండి, అలా ఫీల్ అవ్వండి. శరీరానికి ఒక ధర్మం ఉన్నది. శరీరములో జీవుడు కూడి ఉండగా ఏది అయితే నువ్వు భావన చేస్తావో, ఏదైతే నువ్వు ఫీల్ అవుతావో అదే విధంగా ప్రకృతి రిఫ్లెక్ట్ అవుతుంది. అటువంటి ఎనర్జీ లెవెల్స్ని నీకు సమీకరిస్తుంది. అందుకే వేదాంతంలో ఒక మాట ఉన్నది, యద్భావం తద్భవతి యా మతి సా గతిర్భవేత్ యద్గుణం తత్కార్యం అన్న వాక్యములు ఇందుకు సింక్ చేసి చెప్పారు పెద్దలు. ఆ ప్రసాదము గొంతులో పడగానే అమృతము మింగాను, అమృతం స్వీకరించానని భావన చేస్తే నీ జీవితం అంతా కూడా అమృతతుల్యం అవుతుంది.
ఏదో ఇచ్చారులేండి ఉడకబెట్టిన ప్రసాదం అనుకుంటే, ఉడకబెట్టిన పాయసం అనుకుంటే పాయసం తాలూకు ఎనర్జీ లెవెల్స్ మాత్రమే నీ బాడీ డెవలప్ చేసుకోగలుగుతుంది. అందుకు మినహా గడ్డిపోసంతా కూడా రాదు. శాస్త్ర మర్యాదగా ఎలా వాడాలి, ఏమనుకొని వాడాలో ముందే చెప్పి ఉన్నారు కదా. గురుపాదములను కడిగేటప్పుడు కూడా పరాశ్రీ స్వామి చెప్పిన విధముగా సమస్త దేవతలను అభిషేకిస్తున్నాననే భావనతో పోయండి. ఈ జగతిలో ఆగమాది ధర్మాదులను అనుసరించి ప్రతిష్ఠితము చేసినటువంటి సమస్త దేవాలయాల్లో, సర్వశక్తిపీఠాల్లో, సమస్త జ్యోతిర్లింగాలలో నేను ఏకకాలంలో అభిషేకము చేశానన్నటువంటి భావనతో చేయండి, తప్పకుండా ఫలితం వస్తుంది. కేవలం అట్టి ఆస్తిక భావజాలము, అట్టి మనస్సు, అట్టి సద్భావన అవసరం అంతే. మీరు ఏ దేవాలయంకి వెళ్ళినా, ఎటువంటి గురువు చెంతకు వెళ్ళినా, గోవు చెంతకు వెళ్ళినా, సున్నం పట్టెలు పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన రాయి చెంతకు వెళ్ళిన భావన ప్రధానం. భావం స్వచ్ఛమైతేనే భగవత్ ప్రకటితము. భావము స్వచ్ఛము లేని ఎడల భగవంతుడు సాక్షిభూతంగా ఉన్నను సాక్షిభూతంగా ఉన్నను నీకు రాయిలాగానే కనబడతాడు. ఇది గుర్తుంచుకోండి. అలా గురుపాదములను కడిగేటప్పుడు, పాదములు కడిగి అక్షింతలు వేసేటప్పుడు కూడా ఈ గురువు సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు, ఈ గురుపాదములు సాక్షాత్తు పరాభట్టారిక పాద పద్మములని భావిస్తే తప్పకుండా పరదేవత ప్రకటితం అవుతుంది. కొంచెం ఎక్కువ ఎమోషన్ అవుతుందనేమో. నేను నిన్ననే చెప్పిన, నా మనసు సత్యంగా ఉండి పరిమళంగా ఉంటే వచ్చే సబ్జెక్టు పెద్దగానే వస్తుంది. నేను పిచ్చి పిచ్చిగా ఉన్నప్పుడు గురువుగారు వచ్చి మాట్లాడండి అంటే పిచ్చి పిచ్చిగానే మాట్లాడతా. ఈరోజు ప్రసన్నంగా ఉండి, ఎందుకంటే జనాలు తక్కువ ఉండరు, జనాలు తక్కువ ఉండరు కాబట్టి కొంచెం ధైర్యం బాగుంది. అలా జగతిలో ప్రతి గురు పుంగవుడు అందరూ కూడా, ప్రతి గురువు అందరూ కూడా సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపుడు. గురువు అనేవాడు త్రిమాతల త్రిదేవుల త్రిమూర్తుల త్రిమాతల అంశతో పుడతాడు. అప్పుడే సద్గురువు. Any type of guru also, ఏ మఠ పరంపరకు చెందిన గురువైనా, ఏ పీఠ పరంపరకు చెందిన గురువైనా, ఎట్టి గురువైనను గురువుగా పరిణమిల్లిన ప్రతి ఒక్కరిలో త్రిశక్తుల యొక్క శక్తి, త్రిమూర్తుల యొక్క అంశ దాగి ఉంటుంది. కాబట్టి వేదాంత సత్యం ఏమి చెబుతున్నది, ఉపనిషత్ సారం ఏమిటి అంటే, ఎక్కడ త్రిమాతలు కలుస్తారో అది పరంజ్యోతి యొక్క స్థానం, ఎక్కడ త్రిమూర్తులు కలుస్తారో అది పరాభట్టారిక యొక్క పాదపద్మముల యొక్క స్థానము. అందుకే గురుపాదములను తాకునప్పుడు, గురుపాదములను కడుగునప్పుడు, గురుపాదములను దర్శిస్తున్నప్పుడు త్రిమాతలు త్రిమా త్రిమూర్తులు త్రిమాతలు త్రిమూర్తులు, త్రిశక్తులు త్రిమూర్తులు ఇతడిలో ఉన్నారు అనే భావన చేయగలగాలి, అంతే. అలా భావించిన వాని యొక్క జన్మ, అట్టి భావన కలిగినటువంటి శిష్యుడు, అట్టి మనసు కలిగినటువంటి భక్తుడు, అట్లా భావన చేయగలిగినటువంటి సాధకుడు తత్పరమే త్రుటికాలమునందే శీఘ్రమే వెనువెంటనే పావనము కాక తప్పదు, వాని జన్మ పరిపూర్ణము కాక తప్పదు. స్వామిగారు, కేవలం భావన మాత్రమే ఇంతటి పుణ్యఫలం వస్తుందా? క్వశ్చన్. కేవలం భావించడం ద్వారా ఇంతటి ఫలితం వచ్చినట్లుంటే ఇంతటి వేదీయ ధర్మం ఎందుకు, ఇంతటి తపస్సు ఎందుకు, ఇన్ని అనుష్ఠానములు ఎందుకు? వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు ఎందరో అసురులు, ఎందరో ఋషులు, ఎందరో తాపసులు తపస్సులు చేశారని పురాణాల్లో రాశారు కదా. ఇలా భావిస్తే అయిపోతుంది కదా, మరి ఎందుకు ఈ తపస్సులని మీరు అడగదలిస్తే నేను ఒక్క మాట చెప్తాను, అవసరం లేదు. ఆ భావన రాకనే ఇన్ని తపస్సులు చేశారేమో అని నేను అనుకుంటున్నాను. నిజం. అయితే అలా భావించుకొని స్వామివారిని దర్శించుకొని ఆ రోజు ఇంకొక రిజర్వేషన్ ప్రకృతి మాత మనకు కల్పించినది, శాస్త్రధర్మం మనకు ఒక రిజర్వేషన్ ఇచ్చినది. చూడండి, ఏ వంకతోనైనా దేవాలయంలో నిద్ర చేయాలంట, ఏ వంకతోనైనా పుణ్యక్షేత్రాల్లో పుణ్యతీర్థాల్లో నిద్ర చేయాలంట. ఎందుకు నిద్ర చేయాలి? మనకు రాత్రి సూక్తం అనే ఒక సూక్తం ఉన్నది. మేము భగవతి అనుష్ఠాన విధిలో చదువుతాం. రాత్రి సూక్తం అనే ఒక సూక్తం ఉన్నది. రాత్రి, ఓన్లీ రాత్రి, ఓన్లీ ఫర్ నైట్ సబ్జెక్ట్ అది. నైట్, రాత్రి వేళకు సంబంధించినటువంటి ప్రాధాన్యతను వివరించేటటువంటి సూక్తం అది. ఆ సూక్తంలో ఉండే అర్థం ఏంటో తెలుసా? రాత్రి అనే ఒక ధర్మాన్ని జీవుడి యొక్క జీవన చక్రంలో చాలా గొప్పగా మిళితం చేసింది ప్రకృతి. ఆ రాత్రి సం సందర్భమునందు రాత్రి వేళల యందు జరిగేటటువంటి మంచి చెడులకు అనుగుణంగా జీవుణ్ణి పరిపూర్ణం చేసి జీవుడి యొక్క సద్గతికి ఉత్తమ గతికి ఒక రిజర్వేషన్ కావాలంటే తప్పకుండా రాత్రి వేళ యందు ఇళ్ళల్లో ఎలాగో పడుకుంటామండి, మూడు వందల అరవై ఐదు రోజులు ఇళ్ళల్లో పడుకుంటాం. ఈ సంవత్సర కాలంలో ఏదో ఒక రాత్రి దేవాలయంలో గడిపిన, పుణ్యక్షేత్రంలో గడిపిన, పుణ్యతీర్థముల యందు గడిపిన ఆ జీవుడి యొక్క జీవన చక్రంలో వచ్చేటటువంటి ఆటుపోట్లు రావు, తొలగింపబడతాయి, ఈజీగా రిమూవ్ అవుతాయి. కానీ గురు పౌర్ణిమ రోజు, ఎస్పెషల్లీ గురు పౌర్ణిమ రోజు, సంవత్సరానికి ఒక్కసారి గురు పౌర్ణిమ వస్తుంది, అవునా? సంవత్సరానికి ఒక్కసారి గురు పౌర్ణిమ వస్తుంది కాబట్టి ఆ గురు పౌర్ణిమ రోజు సత్యముగా శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులై నిష్ఠాగరిష్ఠులై భాగవతులై, పునీతులై, పుణ్యమూర్తులై, సదాచార సంపన్నులై, సత్ప్రవర్తన కలిగిన వారై, సదా ధర్మము వైపు ధర్మమునే అలంకారముగా విభూషితము చేసుకొని నడిచేటటువంటి ఉపాసకులు ఎవ ఎక్కడుంటారో, అట్టి యతిరాజులు ఎక్కడుంటారో, అట్టి సద్గురువరేణ్యులు ఎక్కడుంటారో ఆ స్థానమునందు గనక గురు పౌర్ణిమ రోజు నిద్ర చేస్తే అదియు అద్వితీయమైనటువంటి పుణ్యములను మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి వీలైతే ఆ రోజు అంబాత్రయ క్షేత్రంలో దర్శించుకొని అంబాత్రయ క్షేత్రంలో నిద్ర చేయండి. ఇంతవరకు నువ్వు చెప్పినవన్నీ నీలో ఉన్నాయని నువ్వు చెప్పుకుంటున్నావా? ఆ రోజు గురు పౌర్ణిమ, ఆ గురు పౌర్ణిమ రోజు ఇక్కడ దర్శిస్తే మీకు ఆ గురు పౌర్ణిమ తాలూకు వచ్చేటటువంటి ఫలములు వస్తాయని నా గురించి చెప్పట్లేదు. ఈ క్షేత్రంలో ప్రత్యక్షంగా దత్తాత్రేయ భగవానుడు ఉంటాడు, మీకు తెలియదు, ఆయన ఇస్తాడు. ఆయన కోసం మిమ్మల్ని ఇక్కడ నిద్ర చేయమంటున్నాను, నా కోసం కాదు. పోనీ పరాశ్రీ స్వామి గారి లోపల ఇంతటి క్వాలిఫికేషన్ ఉందేమో అందుకే నిద్ర చేయమంటున్నాడేమో అని అనుకోకండి. ఇక్కడ ఉండేది దత్తాత్రేయ భగవానుడు కాబట్టి ఆ రోజు మీరు ఇక్కడ క్షీణించినా, నిద్ర చేసినా, ఈ క్షేత్రానికి వచ్చి దర్శించుకున్నా, ఈ క్షేత్రంలో గురు పౌర్ణిమ యొక్క ఉత్సవాలు మీరు జరుపుకున్నా, జరిపింపజేసినా, మీరును భాగస్వామ్యులై ఆ యొక్క గురు పౌర్ణిమ యొక్క ఉత్సవ వేడుకలను కనుక తిలకించినా, ఆస్వాదించినా మిమ్మల్ని అనుగ్రహించేది దత్తాత్రేయ భగవానుడు, త్రిమాతలు, త్రిమూర్తులు. త్రిమాతలు త్రిమూర్తులు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. వారి కోసం మిమ్మల్ని పీఠంలో ఉండమంటున్నాను, ఈ వేడుకలు జరిపించ జరిపించుకోమంటున్నాను, అందులో పాలు పంచుకోమంటున్నాను, నా కోసం కాదు. నా కోసం అని మాత్రం అనుకోకండి దయచేసి. మీకు గురు పూజోత్సవ మహిమ గురించి, గురు పౌర్ణమి యొక్క విశిష్టత గురించి, గురు పౌర్ణిమ రోజు మీరు ఏమేమి ఆచరించాలి, ఎవరిని దర్శించుకోవాలి, దర్శించుకుంటే వచ్చే ఫలములేమిటి, గురుపాదములను కడిగితే వచ్చే ఫలం ఏమిటి, గురుపాదములను స్పృశిస్తే వచ్చే ఫలం ఏమిటి, గురువులను దర్శించుకుంటే ఫలమేమిటి, అసలు గురువు అన్నవాడెవరు అన్న ధర్మానికి ఉండే సందేహాలకు అన్ని సమాధానాలు ఈరోజు తెలియపరిచాను. అవునా కాదా? అర్థమైందా? శుభం, స్వస్తి.